ప్రఖ్యాత సంగీత దర్శకులు శ్రీరంగం బ్రదర్స్ వరపరిచిన సావిరేహే చిత్రం ప్లాట్నం డిస్ ఫంక్షన్ రవీంద్ర భారతిలో ఎంతో వైభవంగా జరిగింది ఈ సందర్భంలోనే వీరికి ఐదోసారి కూడా నేషనల్ అవార్డు ఉత్తమ సంగీత దర్శకులుగా వచ్చిందన్న విషయం తెలియడంతో ఈ కార్యక్రమానికి మరింత శోభ చే అంతేకాదు మా చిత్ర సంగీతానికి వీరిద్దరికి ఉత్తమ సంగీత దర్శకులుగా నేషనల్ అవార్డు ప్రకటించడం పేరు వస్తోంది కాబట్టి ఉన్నాను అవార్డు వచ్చిన ఈ సందర్భంలో శ్రీరంగం సోదరుల్లో చిన్నవారైన రంగా గారు తమ స్పందన తెలియజేస్తూ ప్రేక్షకుల అభిరుచులు మారిపోయాయి వారు కోరుకుంటున్నది పాప్ మ్యూజిక్ ఫాస్ట్ బీట్ మ్యూజిక్ అన్న దాంట్లో కొంత నిజం ఉండొచ్చు కానీ శాస్త్రీయ సంగీతం మీద ఆధారపడిన సంగీతానికి కూడా ఎంతో ఆదరణ ఉందని మీరు నిరూపించారు ఈ ప్లాటినం డిస్కులు కానీ ఈ నేషనల్ అవార్డులు కానీ మీ అభిరుచికి నిదర్శనాలు ఆహా ఎంత బాగా చెప్పారు అంతకు ముందే వాళ్ళ జై హింద్ ఇరుగు దిష్టి పొరుగు నా దిష్టి మూడు సార్లు అవార్డు వస్తే హ్యాట్రిక్ అంటారు కదా ఐదు సార్లు వరుసగా వస్తే ఏమంటారు ఏమంటారు వీళ్ళ దుంపల దగ్గర ఐదు సార్లు వేళకే వీళ్ళకే అని ఏడుస్తారు ఇంతమంది కళజోడు తీయండి ఇంతమంది ప్రొడ్యూసర్లు అభిమానులు వచ్చి మిమ్మల్ని పొగుడుతుంటే మీకేమనిపించింది నా తమ్ముడు ఇంత గొప్పవాడా అనిపించింది నిజమేనండి ఇంత కీర్తి ప్రతిష్ట భగవంతుడిచ్చి ఆ ఒక్క లోటు ఎందుకు చేశాడో అర్థం కావడం లేదు మీతో ఈ ఆనందాన్ని పాలు పంచుకోవడానికి నాలాగా అతనితోనూ పంచుకోవడానికి భార్య లేకుండా చేశాడు వచ్చే వరుసగా ఐదు సార్లు నేషనల్ అవార్డు రావడం అంటే అంత ఆశమాషి కాదు ఇప్పటికైనా ఒప్పుకుంటావా మా అన్న ఎంత గొప్పవాడు అలాంటి గొప్ప వ్యక్తిని కట్టుకున్న నువ్వెంత అదృష్టవంతురాలు ఏ అదృష్టమో నా మోహం ఏ వదినా మరి చెప్పిన మాట వినని నీలాంటి మరిది ఉన్నప్పుడు అరే నువ్వు చెప్పింది ఎప్పుడు నేను వినంది ఎప్పుడు ప్రతిసారి నువ్వు త్వరగా పెళ్లి చేసుకుని నాకు అంటే నా మాట ఏమైనా ఓ అదా చెల్లాయిలు లేకుండా జీవితం హాయిగా గడిచిపోతుంది నాకు నా పిల్లలకి నువ్వు అన్నయ్యా దేవుళ్ళు లాగా కాపుకొస్తున్నారు ఇంతకంటే నాకు ఇంకేం కావాలి మేం దేవుళ్ళు దేవుళ్ళు అని విని విని ఇద్దరం రాతి విగ్రహాలై ఉలుకు పలుకు లేకుండా అయిపోయాం ఇదిగో నీ కారోసారి కూడా నేషనల్ అవార్డు రావాలి అంటే ఈ ఇంట్లో నా తోడి కోడలు అడుగు పెట్టాలి గంట మోగింది ఎవరు అడుగు పెట్టారు నేను చెప్పలా భగవంతుడు నా కోరిక విన్నాడు మహాలక్ష్మిలా ఉంది

మా వివి ఛానల్ వాళ్ళండి సన్మాన కార్యక్రమం కవర్ చేసిన ఈ క్యాసెట్ మీకు అందజేయమన్నారండి మా రంగకి ఇవ్వమ్మా ఇదిగో ఈ క్యాసెట్ తీసుకోయా నమస్కారం అండి ఇది రవీంద్ర భారత్ అండి అవునండి వస్తానండి ఏమిటనమ్మా నిన్ను ఇప్పుడప్పుడే మా ఇంట్లోంచి పంపించాలి అనిపించడం లేదు మాతో పాటు ఫోన్ చేసి వెళ్ళకూడదు ఏం రంగా లేదండి నా కోసం మా ఇంట్లో అందరూ కాసు కూర్చుంటారండి శ్రీరంగం వారి మీద ఒక గంట ప్రోగ్రామ్ చేయాలని మా ఛానల్ వాళ్ళు అనుకుంటున్నారండి దాన్ని నాకే అప్పగిస్తారు అప్పుడు ఎన్నో సార్లు కలవాల్సి వస్తుంది కదండి కలవడం కాదు ఏకంగా మా ఇంట్లోనే ఉండిపోవాలంతే అలాగేనండి వస్తానండి అలాగే అలాగే సురేఖ సురేఖ ఆగు సీక్రమేమో కళ్యాణ ప్రాప్తి రాస్తు వెళ్లేస్తానండి అమ్మాయి వెళ్ళిపోయింది ఏమండీ ఈవాడ చాలా శుభదిన అండి మీకు గవర్నమెంట్ అవాదు రావడం నాకేమో ఆ దేవుడు మహాలక్ష్మి లంటే అమ్మాయి నవాదుగా పంపడం